రేపు శివరాత్రి కంటే ముందు వచ్చే శుక్రవారం. ఈ శుక్రవారం రోజున ఎవరైతే నేను చెప్పినట్టుగా ఈ చిన్న పనిని చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. వారి యొక్క సంపదను పెంచుతుంది. వారికి సంపాదించే మార్గాలను తెరిపిస్తుంది. అంతేకాకుండా వారి ఇంట్లో అనారోగ్య సమస్యలకు చోటు లేకుండా చేస్తుంది. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాబట్టి రేపు అద్భుతమైన రోజు, శివరాత్రి కంటే ముందు వచ్చే శుక్రవారం. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మీ పైన ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, మిమ్మల్ని ఎంత సంపాదించకుండా ఆపుతున్నా సరే, ఆ నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్న అద్భుతమైన పరిహారం ఇది. ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి చాలు, ఖచ్చితంగా మీకు నాలుగు వైపుల నుండి ధనం అనేది రావడం జరుగుతుంది. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందుతారు. ప్రతి ఒక్కరం కూడా వెయిట్ చేసేది అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమే. కాబట్టి అలాంటి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే రేపు అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ఈ యొక్క పరిహారంతో మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టడంతో ఇక మీ పాపాలన్నీ పటాపంచలం అవడమే కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మళ్ళీ ఏ దుష్టశక్తి అయితే ఇబ్బంది పెడుతుందో, మీ కంటికి కనిపించని చెడు గాలి మీకు అనారోగ్యం అయిన సమస్యలను తెచ్చిపెడుతుందో, లేక మీ యొక్క సంపాదనకు అడ్డుపడుతుందో, అలాంటి అన్ని సమస్యలను తొలగించగల అద్భుతమైన రోజు ఈ యొక్క శుక్రవారం. కాబట్టి ప్రతి ఒక్క ఆడవారు కూడా చేసుకునగల పరిహారం ఇది. చాలా అద్భుతంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఆడవారైనా చేసుకోవచ్చు, లేదా మగవారు కూడా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా పూజలు పునస్కారాలు ఎక్కువగా ఆడవారు చేస్తూ ఉంటారు. లక్ష్మీ దేవతను శుక్రవారం రోజు ఆడవారు ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆడవారు అనేది ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎవరు చేసినా సరే అద్భుతమైన ఫలితం అయితే మీకు వస్తుంది. కాబట్టి ఈ యొక్క శుక్రవారం రోజున ముందుగా మీరు సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. ఆ రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలంటు స్నానాన్ని ఆచరించిన తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నాన్ని కానీ లేదా పులిహోరని కానీ ఏదైనా స్వీట్ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఆ రోజు ఎరుపు రంగు చీరను కట్టుకుంటే అద్భుత ఫలితాలను ఒక్క నిమిషంలో కూడా చూడవచ్చు. ఎందుకంటే మనం పరిహారాన్ని చేస్తున్న సమయంలోనే అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఎందుకంటే మనం పరిహారం చేస్తున్నప్పుడే మనకు తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మనసులో సంకల్పం, ఆనందం తెలియకుండానే వచ్చేస్తాయి. నమ్మకం కుదురుతుంది. మనం ఏదైనా చేయగలం అనే నమ్మకం కుదురుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అనే ప్రశాంతమైన వాతావరణం మన శరీరంలో మనకు తెలియకుండానే కనిపిస్తుంది. సో ఇలాంటి అద్భుతమైన ఫలితాన్ని మనం క్షణాల్లో, నిమిషాల్లో కూడా పరిహారాన్ని చేస్తూ చేస్తూనే పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క శుక్రవారం రోజున నేను చెప్పినట్టుగా చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అయితే అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికి కావలసిన వస్తువులు: ఒక కొత్తది కర్చీఫ్ సైజులో ఉన్న ఎరుపు రంగు వస్త్రం కావాలి. ఆ వస్త్రం కొత్తది అయి ఉండాలి. మనకు ఒక కర్చీఫ్ సైజులో ఉంటే పర్లేదు, కర్చీఫ్ అయినా పర్లేదు, మీరు వాడని కొత్తది అయినా కర్చీఫ్ అయినా పర్లేదు. అలానే ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని తీసుకోండి. ఈ రాళ్ళ ఉప్పు అమ్మవారికి మహాప్రీతికరమైనది, ఎంతో ఇష్టమైనది. సముద్రం నుండి వచ్చే ఈ సముద్రపు ఉప్పు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. ఎందుకంటే అమ్మవారు కూడా సముద్రం నుండి ఉద్భవించారు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. తర్వాత అందులో ఒక 5 లవంగాలను కూడా వేయండి. ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రంలో ఒక దోసెడు రాళ్ళ ఉప్పు, అలానే ఒక 5 లవంగాలు, ఒక నిమ్మకాయను కూడా వేయండి. ఇక మనందరికీ తెలిసిన విషయమే, నిమ్మకాయ అంటే ఎంతో మంచి ఫలితాలను మనకు తెచ్చిపెడుతుంది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. ఇక యాలకులు వచ్చి సుగంధ ద్రవ్యాలు. ఈ సుగంధ ద్రవ్యాలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈ యాలకులను 2 తీసుకోవాలి. ఇక వాటన్నింటిని కూడా ఒక మూటలాగా కట్టాలి. ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని పరిచి అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేసి అందులో ఒక 5 లవంగాలు, 2 యాలకులు, ఒక నిమ్మకాయను వెయ్యాలి. వీటన్నింటిని ఒక మూటలాగా కట్టి మన ప్రధాన సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఈ మూటను తగిలించండి లేదా కట్టుకోండి. అయితే ఈ పరిహారం అనేది ఉదయం చేసుకోవచ్చు, సాయంకాలం చేసుకోవచ్చు. సాయంకాలం 6 నుండి 7 మధ్యలో చేస్తే అద్భుత ఫలితాలైతే కనిపిస్తాయి. ఇక మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి తిరుగుతున్నా సరే అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది.